మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? ఉదయం నేను లేచిన వెంటనే ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. అత్యంత ముఖ్యముగా కేరళ రాష్ట్రం కొరకు ఆయా ప్రాంతాలలో భయంకరమైన వరద బీభత్సంతో ఉంటున్నటువంటి ప్రాంతాలు, మరి యుద్ధాలు, భయంకరమైనటువంటి గొడవలు, అల్లర్లు జరుగుతున్నటువంటి మరి ఆయా దేశాల కోసం మనం ప్రార్థించే వారిగా ఉండాలి. అత్యంత ముఖ్యంగా మన భారతదేశం ఆయా రాష్ట్రాల కోసం ప్రార్థించే వారిగా ఉండాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం చూద్దాం. చూడండి, నీవు నీతి గల దానివై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. నీవు నీతి గల దానివై స్థాపింపబడుదువు అంటే నీతి గలవారిముగా క్రీస్తు యేసునందు ఉన్నటువంటి మనమందరం కూడా మరి నీతి విషయంలో క్రీస్తును బట్టి నీతిమంతులముగా తీర్చబడ్డాం. అయితే దేవునిలో సాగిపోతున్నటువంటి మనల్ని అపవాది అనేక రకాలుగా టార్గెట్ చేసినప్పుడు ఏదో ఒక రూపంలో మన మీదకి దాడి చేస్తూ మనల్ని భయపెడుతూ రోగం రూపంలో, ఆర్థిక పరిస్థితుల రూపంలో, అప్పుల భారం రూపంలో, కుటుంబ కలహాల విషయంలో, ఇలా రకరకాలైనటువంటి బలహీనతలను, అనేక రకాల భయాలను మన మీదకి తీసుకొచ్చి, నా బిడ్డకి ఇంకా వివాహం కాలేదు, నా బిడ్డ ఇంకా సెటిల్ అవ్వలేదు, నాకు ఇంకా సరి అయిన జాబ్ రాలేదు అంటూ ఎన్నో రకాలైనటువంటి భయాలు మన మీదకి వస్తూ మనల్ని బాధిస్తూ ఉంటాయి. మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా ఎన్నో రకాలుగా మనల్ని బాధిస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను ఏదైతే బాధిస్తుందో అది దూరం అవును కాక, అది నీకు దూరం చేస్తానంటున్నాడు దేవుడు ఇక్కడ. ఈ నిన్ను బాధించువారు నీకు దూరముగా నుందురు. నిన్ను బాధించేది ఏదైనా సరే అది దూరముగా ఉంటుందంట, దూరం చేస్తానంటున్నాడు. అంటే ఆయన మధ్యలో మన మనకి మన మధ్య అంటే సమస్యకి మనకి మధ్యలో ఉండి ఆ సమస్యను సొల్యూషన్ ఇచ్చే దేవుడుగా ఉండి ఆ బాధ నుంచి నీకు నివారణ చేసే దేవుడుగా ఉన్నాడు. ఇటు ఫరో సైన్యం వస్తుందండి, అటు ఎర్ర సముద్రం ఉంది, మధ్యలో ప్రజలు ఉన్నారు. మరి వారిని బాధిస్తున్నటువంటి ఆ భయంకరమైన సిచ్యువేషన్ను మరి మన దేవుడు దూరం చేసినట్లు మనము అనేక రకాలుగా అయినటువంటి అద్భుత కార్యాలు చూసి ఉన్నాం. కనుక ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిన్ను బాధించినది ఏదైనా సరే, నిన్ను బాధిస్తున్నది ఏదైనా సరే అది దూరం అవుతుంది, దూరమగుచున్నది, దూరమగుచున్నది. దేవుడు ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోమని మరి మనోపూర్వకంగా ఆత్మపూర్ణునిగా మరి వెల్లడి చేస్తుండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాదేవ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నామయ్యా. ఈ లోక పోరాటాలలో తండ్రి అనేక రకాలుగా ఆర్థిక పరంగా, అప్పుల పరంగా, కుటుంబ పరంగా ఎన్నో రకాలుగా నలిగిపోతున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాలను దీవించండి తండ్రి. అత్యద్భుతంగా తండ్రి వరద బీభత్సములో రకరకాల వేదనలకు గురి అవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. అత్యంత ముఖ్యంగా తండ్రి ఆయా దేశాల్లో యుద్ధాలు, భయంకరమైన అల్లర్లను మీరు అణచండి ప్రభా. రోగముల చేత బాధపడుచున్న వారికి విడుదల దయచేయండి. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి. కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయండి. కుటుంబాలని కట్టండి ప్రభా. వ్యక్తిగత జీవితాల్లో శాంతి సమాధానం నెమ్మది లేని బిడ్డలకి శాంతి సమాధానం నెమ్మది దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని మీరు నాయన ఆయుత్తపరచండి. మంచి జ్ఞాన వివేచనాత్మతో నింపండి. కొన్ని సంవత్సరాలుగా ఉద్యోగ పోరాటాల్లో ఉన్న బిడ్డలకి నాయన మంచి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. రైతులను ఆశీర్వదించండి. అప్పుల భారంలో ఉన్న వారికి విడుదల దయచేయండి. అనారోగ్య సమస్యల్లో ఉన్న వారికి విడుదల దయచేయండి. అనేక రకాల భయాలతో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయమని ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.